Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతాను. ఈరోజు చాలా ఒక మంచి site, east facing, Duvvada railway station దగ్గరలో సేల్కి వచ్చింది. ఈ దగ్గరలో ఇది దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 4 నుంచి మంగళపాలెం వెళ్ళే రూట్లో మంగళపాలెం వాటర్ ట్యాంక్ ఉంటుంది కొండ దగ్గర, అక్కడ వస్తుంది. ఈస్ట్ ఫేసింగు 27 60 సైజు, 195 గజాలు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్, 40 అడుగుల రోడ్డు. దాని వెనక ఈ పక్కన అన్నీ కూడా షాపులు అన్నీ ఉన్నాయి. ఇది అన్ని విధాలుగా రేపు పొద్దున్న ఇక్కడ ఏదన్నా షాపులు గట్టి రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచిగా రెంట్లు కూడా వస్తాయి. ఇక్కడ దగ్గరలోనే బజార్ జరుగుతుంది ప్రతి మంగళవారము. కావలసిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. ఇది ఇన్వెస్ట్మెంట్కి ఇల్లు కట్టుకోవడానికైనా, షాపులు కట్టి రెంట్కి ఇచ్చుకోవడానికైనా మంచి రెంట్లు వస్తాయి. నన్ను వెంటనే సంప్రదించి డీటెయిల్స్ కోసం నన్ను సంప్రదించండి. మన ఛానల్లో మన ప్రాపర్టీస్ కనుక పెట్టిన నచ్చినట్లయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you.